హైదరాబాద్ ప్రజలపై రేవంత్ పడి ఏది పగబట్టిండు, ప్రాంతాల మధ్య విద్వేషాలను రెచ్చగొడుతున్నాడు. ఇక్కడున్న ప్రతి బిడ్డ మా బిడ్డనే. పదేళ్ల పాలనలో ప్రాంతీయ విద్వేషాలు లేవు, ఆంధ్ర తెలంగాణ పంచాయతీ లేవు. నువ్వెన్ని డైవర్షన్ రాజకీయాలు చేసినా అవేవీ చెల్లవు. కౌశిక్ రెడ్డి ఇంటి ముందు ఇంటి మీద దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోవాలి. ఎవరైనా ఏమైనా జరిగితే ముఖ్యమంత్రి బాధ్యత తీసుకుంటాడా? కౌశిక్ కుటుంబాన్ని పరామర్శించి ధైర్యం చెప్పిన కేటీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. వాస్తవానికి పాడి కౌశిక్ రెడ్డి ఇంటి మీద దాడి చేయడానికి అక్కడ పోలీసు వ్యవస్థ పూర్తి స్థాయిలో కూడా ఆ రోజే గనక ఎక్కడోళ్ళని అక్కడ చెదరగొడితే ఆ లొల్లే కాకపో, కానీ పోలీసులు మాత్రం ఉత్సవ విగ్రహాలుగా నిల్చోవడం వల్లనే వాళ్ళు గేట్ల దాకా వచ్చి అక్కడి నుంచి పూర్తి స్థాయిలో ప్రభుత్వమే ఎనుకుండి నడిపించింది అని చెప్పడానికి ఒక ఉదాహరణ. ఇదే అరికెపూడి గాంధీ దగ్గర పూర్తి స్థాయిలో వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు పోవచ్చు, మాట్లాడచ్చు, రావచ్చు. ఎందుకు వచ్చిందంటే మేము షాదానికి వచ్చినాం, టిఫిన్ చేయనీకి వచ్చినామని రకరకాల సాకులు చెప్పొచ్చు. కానీ బీఆర్ఎస్ నేతల ఇళ్లకు వెళ్ళిన కార్యకర్తలను మాత్రం అరెస్టు చేసిరు. అంటే మీరు ఆలోచించండి, హైదరాబాద్ అనేది బ్రాండ్ ఇమేజ్ కలిగిన హైదరాబాద్. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక అద్భుతమైన బ్రాండ్ ఇమేజ్ కలిగిన ఈ హైదరాబాదు భారతదేశంలోనే ఢిల్లీ తర్వాత రెండో రాజధానిగా పేర్కొంటూ హైదరాబాద్ మీద కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు. ఈ విషయాన్ని తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. రేక లేకపోతే రేపు పొద్దుగాల పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రచ్చరచ్చ జరిగే అవకాశాలు ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా కూడా మీరు ఆలోచించండి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, దయచేసి చెప్తున్నా, హైదరాబాదు మీద కుట్రలు జరుగుతున్నాయి, కుతంత్రాలు జరుగుతున్నాయి. కాబట్టి హైదరాబాద్ను మనం కాపాడుకోవాలి, హైదరాబాద్ను పూర్తి స్థాయిలో కూడా మనం రక్షించుకోవాలి. ఆంధ్ర బిడ్డ, ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్ బిడ్డ, హర్యానా బిడ్డ, మహారాష్ట్ర బిడ్డ, తమిళనాడు బిడ్డ, లేకపోతే కేరళ బిడ్డ, ఏ బిడ్డ అయినా కూడా మన హైదరాబాద్ బిడ్డనే. తెలంగాణ తల్లి తన గర్భంలో అందరినీ పదిలంగా చూసుకుంటుంది. ఈ ఏంది అంటే కుట్రదారులను మీరు గుర్తించి బయటికి పంపించాల్సిన బాధ్యత హైదరాబాద్ బిడ్డల మీద ఉంది. దయచేసి ఆలోచించండి. రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చాకే మళ్ళీ ఎన్కౌంటర్, పదిహేను ఏళ్ల తర్వాత జరగడం ఆశ్చర్యం. ఎన్కౌంటర్ లేని తెలంగాణ కావాలి. జరిగిన చోట్ల నిజ నిర్ధారణ కోసం కమిటీ వెళ్ళింది. యాభై ఐదేళ్ల నుండి అలానే చేస్తున్నాం. పౌర హక్కుల నేతను విడుదల చేయాలి. ఆ ప్రొఫెసర్ హరగోపాల్ అంటే భద్రాద్రి కొక్క ఇది కొత్తగూడెం జిల్లా కరకగూడెం ఎన్కౌంటర్ పై నిజ నిర్ధారణకు వెళ్తున్న పౌర హక్కు సంఘం నేతలను వాళ్ళు అరెస్టు చేసిరు. ఎందుకంటే రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత ఇప్పటికే భారీగా కూడా ఎన్కౌంటర్ జరిగింది. లచ్చన్న ధనం పూర్తి స్థాయిలో కూడా అంతమొందించులు రకరకాల దళాలను కూడా లేకుండా చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కాబట్టి పూర్తి స్థాయిలో నిజ నిర్ధారణ కమిటీని వెయ్యాలి. అక్కడ ఏం జరిగిందో తెలుసుకోవడానికి వెళ్ళిన వాళ్ళను పౌర హక్కుల సంఘం నేతలను కూడా అరెస్టు చేసి దానికి సంబంధించి కూడా చర్చ జరుగుతున్నది. సో ఇలాంటి పరిస్థితులలో వాస్తవాలేంది తెలంగాణ ప్రాంత బిడ్డలకు కూడా తెలియజేయాలి.